శ్రీ సత్యసాయి జిల్లాలో పరిటాల సునీత ప్రచార వాహనంపై వైకాపా కార్యకర్తలు రాళ్లు రువ్వారు. కనగానపల్లి మండలం రాంపురంలో ఈ ఘటన జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా పరిటాల సునీత రోడ్ షో నిర్వహిస్తుండగా వైకాపా మూకలు ఓ భవనంపై నుంచి రాళ్లు రువ్వారు. అవి ప్రచార వాహనంపై ముందు పడడంతో తెలుగుదేశం కార్యకర్తలు అప్రమత్తమయ్యారు. అక్కడే ఉన్న పోలీసులు భవనంపైకి వెళ్లి వైకాపా కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. వైకాపా అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఓటమి తథ్యమని నిర్ధారణ కావడంతో ఈ తరహా దాడులకు ఉసిగొల్పుతున్నారని పరిటాల సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలను ఎదుర్కోవడం సాధ్యం కాదని నిర్ణయించుకున్న ఆయన తన చేతకానితనంతో ఇలా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తోపుదుర్తి సోదరులకు వాళ్ల తరహాలోనే సమాధానం చెప్పడానికి తాము సిద్ధంగా ఉన్నామని పరిటాల సునీత హెచ్చరించారు.